బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, సహోదరిమణులారా, అల్లాహ్ యొక్క దయ వల్ల, అల్లాహ్ యొక్క కరుణ వల్ల మన యొక్క జీవితంలో షాబాన్ యొక్క పవిత్రమైన నెల మనం సాగిస్తున్నాము. ఈ పవిత్రమైన నెలలో ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ విధంగా అయితే ఆయన యొక్క జీవితం గడిపారో అదేవిధంగా మనం కూడా గడపడానికి ప్రయత్నించాలి. అది కాకుండా మన యొక్క జీవితాన్ని వృధా చేసుకుంటూ, మనకిష్టకరమైన జీవితం మనం సాగించుకుంటూ, మనకిష్టకరమైన సమయాన్ని మనం వృధా చేసుకుంటే దీని వలన మనం చాలా నష్టపోతాము. ఎందుకు అంటే మరోసారి గుర్తు చేస్తున్నాను, మనం ఈ భూలోకంలోకి వచ్చింది అల్లాహ్ని సంతోషపెట్టడానికి, అదేవిధంగా మన యొక్క ఆరాధనతో అల్లాహ్ని మెప్పించడానికి, మనకి అల్లాహ్ పైన ఎంత ప్రేమ ఉందో తెలియచేయడానికి. ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు షాబాన్ యొక్క నెలలో చాలా ఎక్కువగా ఆరాధన చేసేవారు. ముందుగా మీ అందరికీ ఒక హదీస్ తెలుపుతాను. హజరతే ఉసామా రజియల్లాహు తాలాన్హు గారు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతారు, ఓ ప్రవక్త గారు, మీరు షాబాన్ యొక్క నెలలో ఉపవాసాలు ఎక్కువగా ఎందుకు ఉంటారు? ఎందుకంటే నేను మీకు చూశాను, రమదాన్ నెల తప్పిస్తే మీరు షాబాన్ నెలలోనే ఎక్కువగా ఉపవాసాలు ఉంటారు. దానికి అసలైన కారణం ఏమిటి మాకు తెలియచేయండి అని చెప్పి ఆ సమయంలో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు. ఎందుకు అనగా షాబాన్ యొక్క నెలలో మన అందరి కర్మపత్రాలు అల్లాహ్ దగ్గరికి చేరుతాయి. అల్లాహ్ దగ్గరికి నా కర్మపత్రాలు చేరిన సమయంలో నేను ఉపవాసంలో ఉండాలి. అందుకనే షాబాన్ యొక్క నెలలో నేను ఎక్కువగా ఉపవాసాలు ఉంటాను అని చెప్పి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సెలవిచ్చారు. నా ప్రేమ సోదర మహాశయులారా, అదేవిధంగా మరొక హదీసులో ఒక సహాబీ గారు ప్రవక్త గారితో అడుగుతారు, ఓ ప్రవక్త గారు, మేము ఉపవాసాలు ఉండాలి అంటే ఏ నెలలో ఉండాలి? అంటే రమదాన్ తర్వాత ఎలాంటి నెల పవిత్రమైనది, ఎలాంటి నెలలో ఉపవాసం ఉంటే మాకు ఎక్కువ పుణ్యాలు లభిస్తాయి అని చెప్పి ఒక సహాబీ గారు ప్రవక్త గారితో అడిగితే దానికి సమాధానంగా ప్రవక్త గారు ఇలా తెలియజేస్తారు, మీరు ఉపవాసాలు ఉండడానికి ఉత్తమమైన నెల షాబాన్ యొక్క నెల. షాబాన్ యొక్క నెలలో ఎక్కువ పుణ్యాలు లభిస్తాయి. షాబాన్ యొక్క నెలలో ఎవరైతే ఉపవాసాలు ఉంటారో వాళ్ళు అల్లాహ్కి చాలా దగ్గర అవుతారు. వాళ్ళ యొక్క కర్మపత్రాలు కూడా అల్లాహ్ తాలా దగ్గరికి చేర్చబడతాయి. వాళ్ళు ఎక్కువగా పుణ్యాలు సంపాదిస్తారు. రమదాన్ యొక్క నెలలో ఉపవాసాలకి ఎంత ఎక్కువ ప్రత్యేకత ఉందో రమదాన్ తర్వాత షాబాన్ యొక్క నెలలోనే ఉపవాసాలు ఉండడానికి అల్లాహు తాలా ఎక్కువ ఇష్టపడతారు అని చెప్పి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేయడం జరిగింది. అందుకని నా ప్రేమ సోదర మహాశివులారా, మనమందరం కూడా షాబాన్ యొక్క నెల ఇప్పుడే మొదలయ్యింది. షాబాన్ యొక్క నెల పూర్తయ్యేంతవరకు, అనగా షాబాన్ యొక్క నెలవంక కనిపించిన తర్వాత నుండి 27వ తారీఖు వరకు మీరు ఎన్ని ఉపవాసాలు ఉండాలంటే అన్ని ఉపవాసాలు ఉండడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఎవరైతే గడిచిపోయిన రమదాన్ యొక్క నెలలో ఉపవాసాలు వదిలేశారో ఆ యొక్క ఉపవాసాలు కజా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ యొక్క ఉపవాసాలని పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి. అల్లాహ్ యొక్క దయ వల్ల ఎవరైతే రమదాన్ యొక్క పూర్తి ఉపవాసాలు ఉన్నారో అలాంటి వారు షాబాన్ నెలలో ఎక్కువగా నఫీల్ ఉపవాసాలు ఉండడానికి ప్రయత్నించండి. దీని వలన చాలా లాభాలు ఉన్నాయి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పూర్తి షాబాన్ యొక్క నెలలో ఉపవాసాలకే ఎక్కువ ప్రత్యేకత ఇచ్చేవారు. ఒక హదీసులో ఇలా ఉన్నది. హజరత్ ఆయిషా సిద్దిఖా రజియల్లాహు తఆలా అన్హా తెలియజేస్తున్నారు, దేవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు షాబాన్ యొక్క నెలలో ఎన్ని ఉపవాసాలు ఉండేవారు అంటే చాలా ఎక్కువగా ఉపవాసాలు ఉండేవారు. నాకు ఇలా కూడా అనుమానం వచ్చేది, ప్రవక్త గారు ఇఫ్తారీ విందు చేస్తారో లేదో అని చెప్పి నాకు అనుమానం వచ్చేది అని చెప్పి అంటున్నారు. అంటే దీనికి అర్థం ఏమిటి అంటే ఇంత ఎక్కువగా అంటే చాలా ఎక్కువగా ఉపవాసాలు ఉండేవారు. ఎలా అంటే రమదాన్ యొక్క నెలలో మనం ఎలా అయితే పూర్తిగా ఉపవాసాలు ఉంటామో షాబాన్ యొక్క నెలలో కూడా ప్రవక్త గారు అదే విధంగా ఉపవాసాలు ఉండేవారు. అందుకని నా ప్రేమ మిత్రులారా, షాబాన్ యొక్క పూర్తి నెలలో మనకి పవిత్రమైన ఆరాధన ఏమైనా ఉంది అంటే అది ఉపవాసాలు ఉండడం. ప్రవక్త గారు మనకి అదే చూపించారు, అదే నేర్పించారు, అదే చేసి మన అందరికీ తెలియజేశారు. అందుకనే దీన్ని మనం ఎక్కువగా ఆచరించడానికి ప్రయత్నించాలి. అదేవిధంగా ఎవరైతే ఆరాధన చేస్తున్నారో అల్హమ్దులిల్లా, అదేవిధంగా ఆరాధన చేయండి, అల్లాహ్ యొక్క నామస్మరణ చేయండి, నమాజులు తప్పకుండా చదవడానికి ప్రయత్నించండి, అల్లాహ్ యొక్క ఆరాధన ఎక్కువగా చేయడానికి ప్రయత్నించండి. ఇన్షా అల్లాహ్ దీని వలన మన యొక్క పాపాలు అల్లాహ్ తాలా కడిగివేసి పవిత్రమైన రమదాన్ యొక్క నెలలో మనందరినీ ఆహ్వానిస్తారు. అల్లాహు తాలా మనందరికీ ఇస్లాం ధర్మంలో మన యొక్క జీవితం సాగించే యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. అదేవిధంగా ఇన్షా అల్లాహ్ మీ అందరికీ షబే బరాత్ గురించి, షబే బరాత్ యొక్క నమాజుల గురించి ఇంకా మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.